Praise the Lord. అవును, మనము యెహోవాను ఎందుకు స్తుతించాలి? ఆయనకు కృతజ్ఞత అర్పణలు ఎందుకు అర్పించాలి? దానికి గల కారణములు దావీదు భక్తుడు ఆయన రాసిన కీర్తన గ్రంథము 105లో ఈ విధంగా తెలియజేస్తున్నారు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. అవును, యెహోవా దయాళుడు, ఆయన దయగలిగిన వాడు, క్షమించే మనసు గలవాడు, ప్రార్థించే వారందరికీ కృప చూపేవాడు. అవును, కీర్తనలు 86:5లో చూస్తే, ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడువు, నీకు మొర్రపెట్టు వారందరికీ కృపాతిశయములు గలవాడువు అని వ్రాయబడి ఉంటది. అవును ప్రభా, నిన్ను ప్రార్థించే వారందరి ఎడల నువ్వు కృప చూపే దేవుడు అయ్యా. అందువల్ల యెహోవా ఎల్లప్పుడూ మిమ్మను మేము స్తుతించే వారిగా ఉండాలి. అవును, ఆయన కృప నిత్యముండును. కృప అంటే అర్హత లేనివాడు అర్హునిగా ఎంచబడే కృప. మనం చూస్తే నేటి వరకు మనము జీవించి ఉన్నామంటే ఒకే ఒక్క కారణం, అది ఆయన కృప మాత్రమే. అది విడువక కృప చూపే ప్రేమ, అది నిత్యమైన కృప. మనం యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 3వ వచనంలో చూస్తే ఈ విధంగా వ్రాయబడి ఉంటది. నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. అవును ప్రభా, ఎంత శాశ్వతమైన ప్రేమతో ఎప్పుడూ మమ్మను ప్రేమిస్తున్న దేవా, మీకు వందనాలు. మేము దాన్ని బట్టి ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతాస్తుతులు అర్పణలు చెల్లించే బిడ్డలుగా ఉండాలి. మరియు ఆయన సత్యము తరతరములు ఉండును దావీదు భక్తుడు రాస్తున్నాడు. అవును, ప్రతి మనుషుడు చూస్తే అబద్ధికుడుగానే, కానీ మన దేవుడు సత్యవంతుడు. ఎందుకంటే ఆయన సత్యవంతుడు కాక తీరడు. ఎందువల్లంటే కీర్తనలు 146:6 చూస్తే, ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు అని వ్రాయబడి ఉంటది. అవును, దేవుడు మన దేవుడు మాట తప్పనివాడు. మనము ఎడల మనం చేసిన ప్రార్థనలకి ఎప్పుడు జవాబు దయచేసేవాడు, ప్రార్థించే వారందరి ఎడల కృప చూపేవాడు. అందువల్ల మనం ఎప్పుడు మన దేవుణ్ణి స్తుతించాలి, ఆయనకి కృతజ్ఞత అర్పణలు చెల్లించాలి అని దావీదు భక్తుడు కీర్తనల గ్రంథము 105లో యెహోవా దయాళుడు అని రాశాడు. ఆయన కృప నిత్యముండును అని రాశాడు. ఆయన సత్యము తరతరములు ఉండును అని రాశాడు.
మనం కూడా దాన్ని విశ్వసిస్తున్నామా? మన జీవితంలో ఎప్పుడూ వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా ఉన్నామా అని మనం ఒకసారి ఆలోచించాలి. అవును ప్రభా, ఇవి చాలవా యేసయ్యా? అవును ప్రభా, మా జీవితాలకి మీరు మా ఎడల చూపిన కృప ఎంతో ఉన్నతమైనది. అవును ప్రియ విశ్వాసి, ఇవి చాలవా ఆయన స్తుతించడానికి, కృతజ్ఞతార్పణలు అర్పించడానికి? సజీవ యాగంగా మనలను మనము ఆయనకు సమర్పించుకుందాం. మనం ఇచ్చిన సమయాన్ని దేవునికి వెచ్చించడానికి మనం ప్రయత్నిద్దాం. ఆయన పాదాల చెంత ప్రణమిలుదాం. ఆ రీతిగా మన జీవితాలు సిద్ధపరచుకుందాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.